గనురాలైనటువంటి షూనేమీయురాలు. ఇక్కడ ఈమె గనురాలుగా ఎందుకు ఎంచబడినది అంటే దైవభక్తి కలిగినటువంటి దైవజనుణ్ణి తన ఇంట్లో చేర్చుకున్నటువంటి స్త్రీగా ఈమె ఉండి ఉన్నట్టుగా చూస్తున్నాము. కనుక ఈమె గనురాలైనటువంటి షూనేమీయురాలుగా పిలువబడుచున్నట్టుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాము. రెండవ రాజుల గ్రంథము నాలుగవ అధ్యాయము మనం ఎనిమిది నుండి పదవ వచనంలో వరకే చూడొచ్చు. ఈమె దైవభక్తి కలిగినటువంటి దైవ సేవకుని ఎలీషా ప్రవక్తని ప్రవక్తని తన గృహంలో చేర్చుకున్నట్లుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా ఈమె ఎలీషా ప్రవక్తను తన గృహంలో చేర్చుకొని ప్రవక్త కొరకు ఆమె సిద్ధపరిచింది ఏంటి అంటే గది, అదేవిధంగా మంచము, తర్వాత బల్ల, తర్వాత పీట ఆమె అక్కడ సిద్ధపరిచినట్టుగా మనము చూస్తున్నాము. గది, అదేవిధంగా మంచము, తర్వాత ఆమె బల్ల, పీటను ఆమె సిద్ధపరిచినట్టుగా చూస్తున్నాము. ఈమె దైవజనుణ్ణి ప్రేమించి తన ఇంట్లో చేర్చుకున్నందువలన ఈమె గనురాలైనట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క ఆమె గదిలో ఆ యొక్క ఆ ప్రవక్త కొరకు ఆమె గదిని ఏర్పాటు చేసినట్టుగా మనము చూస్తున్నాము. గది అనగా అక్కడ స్థలము అనే అర్థం మనకి. గది అనగా స్థలము. మనము మన దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారికి లేదా యెహోవా దేవుడికి మనము స్థలం ఇచ్చేటువంటి వారంగా ఉండాలి. ఇక్కడ షూనేమీయురాలు గదిని స్థలమునిచ్చింది దేవుడి కొరకు. అదేవిధంగా మనం చూసినట్లయితే మంచము, రెండవదిగా ఆమె ఇచ్చింది మంచము. మంచము అనగా సహవాసం అని అర్థము వస్తుంది. మనము సహవాసము దేవుని యొక్క ప్రజలతో లేదా దేవునితో మనము సహవాసము చేసేటువంటి వారంగా ఉండాలి. ఆమె మంచము అక్కడ గదిలో ఏర్పాటు చేసింది. దేవునితో అదేవిధంగా దేవుని ప్రజలతో మనము సహవాసము చేసేటువంటి వారంగా ఉండాలి. మూడవదిగా మనం చూసినట్లయితే బల్ల. ఇక్కడ బల్ల అనేది ఆత్మీయులతో మనము సహవాసం చేయాల్సిన వారమై ఉంటున్నాము. దేవుని యొక్క ప్రజలతో సహవాసము చేయాల్సిన వారమై ఉంటున్నాము. బల్లె అంటే దేవుని యొక్క ప్రజలకు సూచన అయి ఉంటుంది. దేవుని యొక్క ప్రజలతో మనము సహవాసము చేసి, ఆత్మీయులతో సహవాసము చేసి మనము ఆత్మీయంగా ఎదగవలసిన వారమై ఉంటున్నాము. చివరిగా మనము చూసినట్లయితే ఇక పీట. పీట అనేది సువార్తకు సూచన అయి ఉంటుంది. సువార్తకు సిద్ధ మనసు మనము కలిగి ఉండాలి. బలిపీఠము, న్యాయపీఠము అదేవిధంగా ఉన్నట్టే మనకి ఇక్కడ సువార్త పీఠం కూడా ఉంది. కనుక మనము సువార్త పీఠమును కలిగి ఉండాలి. ఒకటి, మనము దేవుడికి స్థలం ఇవ్వాలి. అదేవిధంగా దేవునితో, దేవుని ప్రజలతో మనము సహవాసం చేస్తూ ఆత్మీయంగా ఎదుగుతూ సువార్త ప్రకటించాలి. ఇక్కడ గనురాలైన స్త్రీగా ఏ విధంగా షూనేమీయురాలు పిలువబడుతుందో మనము కూడా ఆ విధంగా పిలువబడాలి అంటే మనము గదిని, మంచాన్ని, బల్లను, పీఠాన్ని మనము సిద్ధపరిచిన వారమై ఉండాలి. ఈ విధంగా ఉండుటకు దేవుడు మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.